హాయ్ అండి. ఇంట్లో అరాకొర కూరగాయలు ఉన్నప్పుడు అంటే సరిగ్గా మనకి వంటకి సరిపోనన్ని కూరగాయలు ఒకటో రెండో మిగులుతాయి కదండి. అలాంటప్పుడు ఏం చేయాలో అని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా కర్రీ చేసి చూడండి. రెగ్యులర్గా చేసే వాటికన్నా సూపర్గా ఉంటుంది. నాకైతే ఇక్కడ ఇంట్లో ఒక పెద్ద సైజు బంగాళదుంప, అలాగే 2-3 వంకాయలు మిగిలాయండి. వాటితోటి ఇప్పుడు నేను సూపర్ కాంబినేషన్గా అన్ని ఇంట్లో మిగిలిన వాటితోనే కర్రీ చేసి చూపిస్తున్నాను. బంగాళదుంపని మాత్రం పైన పీల్ ఆఫ్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే వంకాయ ముక్కలు, చిన్న మెంతి కూడా వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించిన బంగాళదుంపలు ఉడికాయి కాబట్టి మెత్తగా ఉంటాయి. నెమ్మదిగా వేసి కలుపుకొని ఒక్క టమాటో వేసుకొని ఉప్పు కారం వేసి మొత్తం కవర్ చేసేయండి. తర్వాత కొత్తిమీర వేసేసి మూత పెట్టేసేయండి. మంచి ఫ్లేవర్ అంతా దానికి పట్టేసుకొని ఉంటుంది. ఇప్పుడు మూత తీసి మేము బ్రేక్ఫాస్ట్ చేయగా మిగిలిపోయిన పల్లీ చట్నీ ఉందండి, అది 1 టీ స్పూన్ వరకు వేసేసానండి. ఇప్పుడు ఈ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది కర్రీ. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి కొత్తిమీర వేసి దించేయండి.